Mega power star Ram Charan అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సమయం రానే వచ్చింది. రామ్ చరణ్, ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు కలయికలో RC sixteen అనే ప్రాజెక్టు తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటించనుండగా తాజాగా ఈ ప్రాజెక్టు బుధవారం పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఈ సినిమా లాంచింగ్ ఈవెంట్ హైదరాబాద్లో ఘనంగా జరగగా ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా ఆస్కార్ అవార్డు విజేత ఏఆర్ రెహమాన్తో పాటు మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్, బోనీ కపూర్, రామ్ చరణ్ సందడి చేశారు. ఉత్తరాంధ్ర స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్తో వస్తున్న ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ సమర్పిస్తుంది. ఇందులో హీరో కబడ్డీ ప్లేయర్గా నటిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. గేమ్ చేంజర్ పూర్తి కాగానే ఈ సినిమా పట్టాలెక్కబోతున్నట్లు తెలుస్తుంది. వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్స్ సంస్థలపై వెంకట సతీష్ కిలారు అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించనున్నారు. మరోవైపు ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఫిక్స్ చేశారు మేకర్స్. యూనివర్సల్ అపీల్ ఉండే పవర్ఫుల్ స్క్రిప్ట్ని బుచ్చిబాబు సిద్ధం చేశారని యూనిట్ సభ్యులు తెలిపారు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది.